శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. భగవద్గీత సనాతన ధర్మాన్ని అవలంబించే వారందరికీ పరమ పవిత్రమైన గ్రంథం. మరి ఆ గ్రంథాన్ని పూర్తిగా ఎంతమంది చదువుతున్నారనేది ప్రశ్న. ప్రతిరోజు పఠించాల్సినటువంటి ఈ శ్లోకాలను ఎక్కడ వినిపిస్తున్నారో ప్రజలందరికీ తెలిసిందే. విచారకరం, శోచనీయం. భగవద్గీత యోగశాస్త్రమే కాదు, నీతిశాస్త్రం అన్న విషయము మనుషులు తెలుసుకుంటే తప్పకుండా చదువుతారు, సంతోషదాయకం. మనిషి ఈ లోకంలో ఎలా ప్రవర్తించాలి, ఎలా వ్యవహరించాలి, ఎవరు ఎందుకు ఏ విధమైన కర్మలు ఆచరించాలి, ఎటువంటి ఆహారము తినాలి, ఎంత సమయము నిద్రించాలి, మనస్సు ఇంద్రియాలను ఎలా అదుపులో ఉంచుకోవాలి, నిగ్రహిస్తే వాటి ఫలితమేమిటి, అదుపు తప్పితే నష్టమేమిటి, ఇలాంటి అనేక నీతులను బోధించే గ్రంథమే భగవద్గీత. ఇవి నాటికి నేటికి భూమి మీద మనుషులు ఉన్నంత కాలము, అంటే ఎల్లకాలము ఆదరణీయాలు, ఆచరణీయాలు. ఉదాహరణకి మోక్ష సన్యాస యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ మూడు విధాలైన సుఖాల గురించి స్పష్టంగా వివరించాడు. 18వ అధ్యాయము 37వ శ్లోకంలో యత్తదగ్రే విషమివ పరిణామే మృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. సాత్విక సుఖం, రాజస సుఖం, తామస సుఖం. సాత్విక సుఖం ఎలాంటిదో చెబుతూ ఏది మొదట్లో విషంలా ఉండి చివరకు అమృతంలా ఉంటుందో, బుద్ధి నిర్మలత్వం వల్ల కలుగుతుందో అది సాత్విక సుఖం. అలాగే ఏ సుఖమైతే మొదట విషయేంద్రియ సంయోగము చేత అమృతంలా ఉండి చివర్లో విషంలా పరిణమిస్తుందో అది రాజస సుఖం. నిద్ర, అలసత్వము, ప్రమత్తత అనే వాటి నుండి పుట్టి ప్రథమంలోనూ అంతిమంలోనూ కూడా భ్రమను, అజ్ఞానాన్ని కలగజేస్తుంది. ఇది తామస సుఖం. ఈ విధంగా మూడు రకాల సుఖాల గురించి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలియజేసి ఈ విభజన నిత్య సత్యమని అందరూ అంగీకరించాల్సిందే. లోక వ్యవహారంలో మనం ఎందరినో చూస్తున్నాము. ప్రతివారు ఈ మూడు సుఖాలలో ఏదో ఒక సుఖాన్ని అనుభవిస్తూనే ఉన్నారు. కానీ ఏ సుఖం వల్ల మన జీవితాన్ని తరింపజేసుకుంటాడో తెలుసుకుని వ్యవహరించాలని కోరుతూ లోకా సమస్త సుఖినో భవంతు.